అంతర్జాతీయ అవనికపై నంద్యాలకు చెందిన దివ్యాంగ సైక్లింగ్ క్రీడాకారుడు అర్షద్ మెరిశాడు. వచ్చే నెల ఆగస్టులో జరగనున్న పారా ఒలింపిక్స్ పోటీలకు భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహిస్తూ సైక్లింగ్ క్రీడలో అంతర్జాతీయ క్రీడాకారులతో పోటీ పడనున్నాడు మన యువ క్రీడాకారుడు అర్షద్. అర్షద్ 7వ తరగతి చదువుతున్న వయస్సులో జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డాడు. దురదృష్టవశాత్తు ఆ ప్రమాదంలో ఓ కాలుకు సంబంధించి మోకాలు వరకు తొలగించారు. ప్రమాదం మిగిల్చిన చేదు విషయాన్ని ధైర్యంగా దిగమింగుకున్న ఆ చిన్నారి అర్షద్ మొక్కవోని ధైర్యంతో అడుగులు ముందుకు వేశాడు. క్రీడలంటే ఎంతో ఇష్టమైన అర్షద్ క్రీడల్లో ఎలాగైనా రాణించాలన్న దృఢ సంకల్పంతో రెట్టించిన పట్టుదలతో ఆర్చరీ, బాడీ బిల్డింగ్లలో కఠోర సాధన చేశాడు. ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించి తన కుటుంబానికి ఆసరాగా నిలబడాలన్న సంకల్పం తనను మరింత ముందుకు తీసుకువెళ్ళింది. ఒకవైపు విద్యాభ్యాసం కొనసాగిస్తూనే జీవన పోరాటంలో పోటీ పడుతూ హోటల్, హాస్పిటళ్లలో పనిచేస్తూ ఆర్థికంగా నిలదొక్కున్నాడు. అదేవిధంగా తనకిష్టమైన క్రీడా పోటీలలో పాల్గొనేవాడు. బాడీ బిల్డింగ్ పోటీలలో అర్షద్ మిస్టర్ ఆంధ్ర, మిస్టర్ రాయలసీమ విజేతగా నిలిచి అందరినీ ఆశ్చర్యపరిచాడు. తన ప్రతిభను మరింత సానబెట్టేందుకు ఆదిత్య మెహతా ఫౌండేషన్ చేయూతతో పర్వతారోహణంపై దృష్టి సారించాడు. అర్షద్ దివ్యాంగుల పర్వతారోహణ బృందంతో కలిసి పలు పర్వతాలను అధిరోహించాడు. అలాగే సైక్లింగ్ నేర్చుకునేందుకు రోజు 10 గంటలకు పైగా కఠోర సాధన చేశాడు. సైక్లింగ్ క్రీడలో నేటికి 12 అంతర్జాతీయ పోటీలలో పాల్గొని పతకాలను సొంతం చేసుకున్నాడు. ప్రపంచ సైక్లింగ్లో 5వ స్థానం పొందాడు. పారా ఒలింపిక్స్ పోటీలకు ఎంపికయ్యాడు మన అర్షద్. పారా ఒలింపిక్స్ చరిత్రలో భారతదేశం తరపున సైక్లింగ్లో పాల్గొంటున్న మొట్టమొదటి అథ్లెట్గా మన నంద్యాల జిల్లా నంద్యాల వాసి అర్షద్ కావడం ఎంతో గర్వకారణంగా ఉంది. దేశానికి అలాగే నంద్యాలకు ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకురావాలని silpa TV యాజమాన్యం కోరుకుంటున్నది. All the best Arshad.